Audio, Audio Jungle. Audio Jungle.
మకర రాశి వారు ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా, కాళభైరవ జయంతి సందర్భంగా ఆంగ్ల సంవత్సరంలో చివరి మాసం అవ్వడం వలన ఒకవైపు ఏళ్ళ నాటి శని చివరార్ధ సంచార స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి దోషం తొలగించుకోవాలి, ఐశ్వర్యం ఆనందానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బో, జా, జీ, జూ, జే, జో, ఘ, గా, గి అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి రెండవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితిలో ఉండడం, తృతీయంలో రాహు, పంచమంలో గురువు, సప్తమంలో కుజుడు కుజ సంచార స్థితి, కుజదోష ప్రభావం ఉండడము, వ్యయంలో బుధాదిత్య రాజయోగములు లాభస్థానంలో ఉండడము, వ్యయంలో శుక్ర భగవానుడు సంచారం చేయనప్పుడు అనవసరమైన ఖర్చులు పొంచి ఉండడం, స్వతహాగా తెలిసిన దానికన్నా తెలుసుకోవాల్సింది చాలా ఉంది అనేటువంటి దానికన్నా అంతా నాకు తెలుసు అన్న పరిస్థితిలో మీరు భ్రమలో జీవించడం వలన సమయం, ధనం వృధా అవడమే కాకుండా అనారోగ్యాలు, అంటే సీజనల్గా వచ్చేటువంటి జలుబు సమస్య, వాతావరణంలో మార్పుల వలన మీ శరీరం తట్టుకునే పరిస్థితి ఉండదు. ఇలాంటి కాల సమయంలో గోరువెచ్చని నీరు, వేడివేడి పదార్థాలు తినడం, సరైన తిండి, సరైన విశ్రాంతి, తగు వ్యాయామం, మెడిటేషన్ వలన అనారోగ్యాలను దూరం చేసుకోవడము, గ్రహస్థితిని అర్థం చేసుకోవడము, ఏం చెయ్యొచ్చు ఏం చేయకూడదో తెలుసుకునే మానవ ప్రయత్నం చేయగలిగితే మకర రాశి వారికి ఉన్నంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. ఇలాంటి కాల సమయంలో పూజా మందిరంలో ఒక తెలుపు క్లాత్ను కానీ నలుపు క్లాత్ను కానీ ఏర్పాటు చేసుకొని, నవధాన్యాలను కొద్దిపాటి నల్లటి నువ్వులను ఎక్కువగా ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకొని, నారికెల దీపాన్ని కానీ కూష్మాండ దీపాన్ని లేకుండా రెండూ కలిపి కానీ దీపాన్ని ఏర్పాటు చేసుకొని, దిష్టి తీయించుకొని దానము చేయడం, మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం, మహాదేవుణ్ణి స్మరణ చేయడం వలన సకల గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి.